తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయింది. కాంగ్రెస్ నుండి చింతపండు నవీన్ పోటీ చేస్తూ ఉండగా బీఆర్ఎస్, బీజేపీ నుండి పలువురు పేర్లు వినిపిస్తున్నాయి.
తెలంగాణలో మరో ఎన్నికల షెడ్యూల్ విడుదలైంది. ఖమ్మం, వరంగల్, నల్గొండ నియోజకవర్గ గ్రాడ్యుయేట్ ఉప ఎన్నిక షెడ్యూల్ను ఈసీ విడుదల చేసింది. మే 2వ తేదీన ఉప ఎన్నికకు నోటిఫికేషన్ ప్రక్రియ ప్రారంభం కానుంది. మే 9వ తేదీ వరకు నామినేషన్లు స్వీకరించనున్నారు. మే 10వ తేదీన నామినేషన్లు పరిశీలిస్తారు. ఇక మే 13 వరకు నామినేషన్ల ఉపసంహరణకు గడువు ఇచ్చారు. మే 27వ తేదీన ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక పోలింగ్ జరగనుంది. ఇక జూన్ 5వ తేదీన ఫలితాలను వెల్లడించనుంది ఈసీ. వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల గ్రాడ్యుయేట్ కోటా ఎమ్మెల్సీగా ఎన్నికైన బీఆర్ఎస్ నేత పల్లా రాజేశ్వర్ రెడ్డి గత ఏడాదిలో జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో జనగామ నియోజకవర్గంలో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఆ పదవిలో 6 ఏళ్ల పాటు కొనసాగాల్సి ఉండగా ఎమ్మెల్యేగా గెలుపొందడంతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు పల్లా. మండలిలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం ఖాళీ కావడంతో ఉప ఎన్నిక అనివార్యమైంది. 2021 మార్చి 14న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగాయి. 76 మంది పట్టభద్రులు ఎమ్మెల్సీ స్థానానికి పోటీ పడ్డారు. నోటిఫికేషన్ రాగానే కాంగ్రెస్ తరఫున క్యాండిడేట్ ను అనౌన్స్ చేశారు. ఈసారి ఎన్నికల్లో పోటీ చేసేందుకు కాంగ్రెస్ తరఫున చింతపండు నవీన్ బరిలోకి దిగుతున్నారు. గత ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన చింతపండు నవీన్ టఫ్ ఫైట్ ఇచ్చారు.